వాంఖడే వేదికగా ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య చాలా కీలకమైన మ్యాచ్ మరికొన్ని గంటల్లో జరగబోతుంటే ఈ మ్యాచ్ ఇరు జట్లకు చాలా కీలకం కాబోతుంది. ఇప్పటికే మూడు జట్లు ప్లే ఆఫ్ బెర్త్లను కన్ఫర్మ్ చేసుకుంటే మిగిలిన ఒక్క ప్లే ఆఫ్ బెర్త్ కోసం ఈ రెండు జట్లు పోటీ పడుతున్నాయి. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ గెలిచినట్లయితే నేరుగా ప్లే ఆఫ్ చేరుకోబోతుంటే, ఢిల్లీ గెలిచినట్లయితే మరికొన్ని మ్యాచ్ల వరకు అయితే ప్లే ఆఫ్ బెర్త్ అయితే కన్ఫర్మ్ కాదు. ఈ మ్యాచ్కి ముందు ఢిల్లీ జట్టుకు చాలా బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే కీలకమైన ప్లేయర్ అయిన కేఎల్ రాహుల్ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తూ గాయపడినట్టు సమాచారం. ముఖేష్ కుమార్ బౌలింగ్లో అతను బ్యాటింగ్ చేస్తూ గాయపడ్డాడు. దీంతో అతను నెట్స్ను వీడి డ్రెస్సింగ్ రూమ్కి అయితే వెళ్ళిపోయాడు. దీంతో ముంబైతో జరిగే మ్యాచ్లో కేఎల్ రాహుల్ ఆడే అవకాశం లేదని ఇన్సైడ్ స్పోర్ట్స్ అయితే పేర్కొంది. ఈ సీజన్లో అద్భుతమైన బ్యాటింగ్తో కేఎల్ రాహుల్ ఢిల్లీ విజయాలలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు. 11 మ్యాచ్ల్లో 3 అర్ధశతకాలు, ఒక సూపర్ సెంచరీతో 493 రన్స్ చేసి ఢిల్లీ తరపున టాప్ స్కోరర్ నిలిచాడు. ఇక ప్లే ఆఫ్ రేస్లో ముందంజలో వేయడానికి ఢిల్లీకి కీలకమైన మ్యాచ్లో కేఎల్ రాహుల్ దూరమైనట్లయితే మాత్రం భారీ షాక్ తగిలినట్లని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.